గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ సర్కార్ కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తుంది. దాదాపు నాలుగు లక్షలకు పైగా కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసింది. అయితే దరఖాస్తులు దాదాపు పది లక్షల పైన ఉంటే అందులో కేవలం నాలుగు లక్షల మందికి మాత్రమే రేషన్ కార్డులు ఇస్తున్నారు. మిగతా వారు కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. అధికారులు దరఖాస్తుదారుల వద్దకు వెళ్లి వెరిఫికేషన్ చేస్తున్నారు. అందుకే రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ఆలస్యం అవుతుందని చెబుతున్నారు. త్వరలోనే వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేస్తామని పేర్కొంటున్నారు. అయితే చాలా మంది ప్రజాపాలనలో భాగంగా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే వారికి ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులు రాలేదు. వారి వెరిఫికేషన్ పూర్తయినా కూడా రేషన్ కార్డు రాలేదని చెబుతున్నారు. జిల్లాల్లో ఇప్పటికే మంజూరైన రేషన్ కార్డులను లబ్ధిదారులకు అందిస్తున్నారు. ఫిజికల్ గా రేషన్ కార్డులు రాకపోయినా ఆన్లైన్ లో రేషన్ కార్డులు డౌన్లోడ్ చేసుకోవచ్చని చెబుతున్నారు. ఇప్పటికే చాలా మంది ఆన్లైన్ లో రేషన్ కార్డులను డౌన్లోడ్ చేసుకున్నారు. ఇప్పటికీ రేషన్ కార్డులు రాని వారు స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ కు వెళ్లి స్టేటస్ తెలుసుకోవాలి. మీ రేషన్ కార్డు దరఖాస్తు రిజెక్ట్ అయితే ఎందుకు రిజెక్ట్ అయిందో తెలుసుకోవాలి. ఆ తర్వాత మరోసారి దరఖాస్తు చేసుకోవాలి. అయితే రేషన్ కార్డులు రావాలంటే అధికారులు కొన్ని షరతులు విధించారు. ఎవరైతే రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటారో వారి పేరుపై ఫోర్ వీలర్ ఉండకూడదు. ఉంటే వారికి రేషన్ కార్డు రాదు. అలాగే సిటీలో వంద గజాల స్థలం కంటే ఎక్కువ స్థలంలో ఇల్లు ఉండకూడదు. అలా ఉన్నట్లయితే వారికి కూడా రేషన్ కార్డు రాదు. అందుకే చాలా మంది రేషన్ కార్డు దరఖాస్తులు రిజెక్ట్ అవుతున్నాయి. కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారు కొన్ని పనులు చేయాలి. ప్రభుత్వం అమలు చేస్తున్న గృహలక్ష్మికి దరఖాస్తు చేసుకోవాలి. దీంతో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ వస్తుంది. దీంతో పాటు ఉచిత గ్యాస్ సిలిండర్లకు కూడా దరఖాస్తు చేసుకోవాలి.